వివాహాల గురించి వీటన్నిటి గురించి కూడా కొంతమంది మనం మన వాళ్ళు మాట్లాడితే ఎలా ఉంటుందో చూద్దాం. ముందుగా దీంట్లో భాగంగా మన వి హనుమంతరావు గారు మాట్లాడితే ఎట్లా ఉంటుందో చూద్దాం.
మరి వాళ్ళ చూస్తుంటారా బాబు, ఆడపిల్లలకు ముఖ్యంగా పద్దెనిమిది ఏళ్ళు వచ్చినాయంటే చాలరా బాబు, ఇంట్లో అందరూ కూడా కలిసి ఇక పెళ్ళిళ్ళు చేసేద్దాం, ఇడ్స పెట్టేద్దాం, వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు, వాళ్ళు మొగోళ్ళు మంచిగా ఉంటే ఉంటారు, ఏదన్నా పోతే పోనని చెప్పేసి ఆడోళ్ళకు పద్దెనిమిది ఏళ్ళు నిండంగానే ఇక ఇంట్లో అందరూ పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు. నిజంగా అట్లా పెళ్ళిళ్ళు చేసుడు కరెక్టేనా అమ్మా? కరెక్టేనా? ఇప్పుడు నువ్వు తలకాయ ఊపుతావు, పద్దెనిమిది ఏళ్ళు రాగా నేనే చేసుకుంటానంటూ. అట్లా చేయొద్దు. ఎందుకంటే దేశంలో ఆడపిల్లలు ప్రతి మగవాడికి వెయ్యి మంది మగాళ్ళకు తొమ్మిది వందల డెబ్బై మంది మాత్రమే ఆడోళ్ళు ఉన్నారు. అంటే ఇంకా ముప్పై మంది ఆడపిల్లలు యాడికి పోయిండ్రు అనేది ఆలోచించాలా. గడిచినటువంటి పది సంవత్సరాలలో దేశంలో నాలుగు పాయింట్ ఐదు మిలియన్ల మంది ఆడపిల్లల్ని భ్రూణ హత్యల పేరుతో అంటే కడుపులా ఆడపిల్ల పుడుతుందని చెప్పేసి చంపేయడం జరిగింది. ఎందుకు? రేపు పొద్దున్న ఆడపిల్లలు పుట్టి పెరిగి పెద్దగా అయిందనుకో వాళ్ళకి పెళ్లి చేయాలా, కట్నాలు ఇయ్యాలా, వాళ్ళ పిల్లల్ని పోషించాలా, చదివియ్యాలా, ఇవన్నీ కథలు ఉంటాయి అని చెప్పేసి తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, ఆడపిల్ల పుడుతుందని చెప్పగానే కథ వెంటనే కడుపులోనే అబార్షన్ చేసేసి చంపేస్తున్నారు. జర దయచేసి అట్లా చేయొద్దు. ఎందుకంటే ఆడపిల్ల ఉంటేనే ఇవాళ ఇల్లు మంచిగా ఉంటది. ఎందుకు పెద్దోళ్ళు ఏమన్నారు, ఇల్లు చూసి ఇల్లాలి గుణం చూడాలన్నారు. ఇంట్లో ఆడోళ్ళు లేకపోతే ఇంట్లో గాడిదలు కొట్టమని అన్నారు రా బాబు. ఎంతైనా ఆడపిల్ల ఉంటేనే ఇల్లుకు మంచిగా ఉంటది. ఇక పద్దెనిమిది ఏళ్ళు నిండినాయి నేను పెళ్లి చేసేస్తా, బాల్య వివాహాలు అంటే పద్దెనిమిది ఏళ్ళు నిండక ముందరే నేను పెళ్లి చేసేస్తాను అన్నారనుకో ఏమవుతుంది, పోలీసు వాళ్ళు వస్తారు, ఆడ పెళ్లి చేసినోడిని చేసుకున్నోడిని చేసేటోడిని ఇంటికి వచ్చిన చుట్టాలని అత్తమామలు అందరినీ తీసుకుపోయి జైలు వేసి నూకేస్తారు. అప్పుడు చల్లగా పానం పడుతుంది. జర అట్లా చేయకుండా, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి టైంలో మొగోళ్ళ కన్నా ఆడోళ్ళే చాలా పవర్ఫుల్గా ఉన్నారు. మొన్నటికి మొన్న పాకిస్తాన్ తోటి యుద్ధం జరిగేటప్పుడు ఖురేషి అనేటటువంటి అమ్మాయే ప్రాతినిధ్యం వహించి అంత పెద్ద పాకిస్తాన్కు యుద్ధానికి సహకరించి విజయాన్ని సాధించింది. ఝాన్సీ లక్ష్మీబాయి ఉన్నది. అలాగే మొట్టమొదటి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే. ఇట్లా ఒక్కళ్ళు కాదురా బాబు, చెప్పుకుంటూ పోతే ఆడోళ్ళే సగం మంది దేశాన్ని ముందరికి పోయి తీసుకుపోయిన వాళ్ళు ఉన్నారు. జర బాల్య వివాహాలు ఇంట్లో పద్దెనిమిది ఏళ్ళు నిండంగానే మేము పెళ్లిళ్ళు చేస్తామంటే మీరు చెప్పాలా, లేదు మాకు పెళ్లిళ్ళు చేసుకోం, మాకు ఇష్టం లేదు, ఇరవై ఐదు ఇరవై ఆరు ఏళ్ళ తర్వాత చేసుకుంటాం, అప్పటిదాకా మేము చదువుకుంటాం, మా జీవితాన్ని మేము ముందరికి తీసుకుపోతామని చెప్పాలి. లేదు అంటే ఏమవుతుంది, రేపటినాడు తక్కువ ఏజ్లో పెళ్లి చేసుకుంటారనుకో, అటు ఇటు కాని టైంలో పిల్లలు పుడతారు, వచ్చిన పిల్లలకు కూడా ఏం అర్థం కాదు, ఏం చేసుకోలే, పిల్ల మొగడికి మధ్య అండర్స్టాండింగ్ ఉండదు, ఉత్తగా కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, పది మంది దగ్గర కూర్చి పంచాయతీ పెడతారు, తీరా పోలీస్ స్టేషన్లో పోతారు, మొగడు పిల్లలు ఇద్దరు కలిసి విడాకులు తీసుకుంటారు. లాస్ట్కి ఏమైపోతుంది, మధ్యలో పిల్లల జీవితాలు అన్యాయం అయిపోతుంది. జర పద్దెనిమిది ఏళ్ళకు లగ్గాలు చేసుడు, బాల్య వివాహాలు అట్లా చేసుడు మాత్రం మానేయుండి. పిల్లలకు మంచిగా చదివించాలా. బేటీ బచావో బేటీ పడావో అని గవర్నమెంట్ వాళ్ళు అందరూ అంటున్నారు. అంటే ఆడపిల్లని చదివినిద్దాం, ఆడపిల్లని రక్షిద్దాం అంటున్నారు. నిజంగా అట్లా చేస్తున్నారా బాబు?
ఆడపిల్లల్ని ముఖ్యంగా చదివించే ప్రయత్నమే చేయాలి. ఎందుకంటే ఆడోళ్ళు చదువుకుంటేనే దేశం మంచిగుంటది, లేకపోతే మొత్తం గంగలో పోతుందిరా బాబు. ఈ విషయాలు మీరు జర అర్థం చేసుకోవాలా. ముఖ్యంగా మనమందరం చూస్తున్నాం, ఈ కాలంలో పిల్లలు ఏం చేస్తున్నారు, డ్రగ్స్కు మస్తు బానిస అయిపోతున్నారు. జర ఇళ్ళల్లా తల్లిదండ్రులు తాగేటోళ్ళు ఉంటే మీకు అంతగా తాగాలని ఆశ ఉంటే చెట్టు మీద ఈత కళ్ళు తాటి కళ్ళు తాగుడు, కానీ ఆ బట్ల కళ్ళు తాగకుండా పోరగాళ్ళతోటి తెప్పియకుండా. ఏమైంది, రాత్రి ఏడైందంటే చాలు, ఎనిమిది అయిందంటే చాలు ఇంట్లో పోరగాళ్ళ బట్టకి తప్పిస్తున్నారు. రెండు మూడు సీసాలు పాకెట్లు పట్టుకురా బాబు, తాగుదాం ఊగుదామని అంటున్నారు. మీరు తాగుడు కాదు, పోరాం కూడా చెడగొడుతున్నారు. ఈ డ్రగ్స్, కొకైను, హరేను ఇవన్నీ తీసుకుంటే ఏమవుతున్నారు?